వినాయక చవితి నేపథ్యంలో వేడుకలు, విగ్రహాల ఏర్పాటులో నిబంధనలు విస్మరిస్తే చర్యలు తప్పవని బిక్కవోలు తహసీల్దార్ రమణి, ఎస్ఐ రవిచంద్ర తెలిపారు. గణేష్ ఉత్సవాల నిర్వహణపై తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండల తహసీల్దార్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా తహసీల్దార్ రమణి, ఎస్ఐ రవీంద్ర మాట్లాడుతూ విగ్రహాలు ఏర్పాటు చేసే మండపాలకు గణేష్ అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలన్నారు. ఉత్సవ కమిటీ సభ్యులు ఆయా గ్రామాల వీఆర్ఓలు, పంచాయతీ కార్యదర్శుల ద్వారా అనుమతి పత్రం తీసుకోవాలని సూచించారు. నవరాత్రి ఉత్సవ కమిటీలు మైక్ ఏర్పాటుకు పోలీస్ శాఖను సంప్రదించాలని చెప్పారు. నిమజ్జన సమయంలో అశ్లీల నృత్యాలకు తావివ్వరాదని తెలిపారు. తామిచ్చే సూచనలు విధిగా పాటించాలని ఆయన ఉత్సవ కమిటీలను కోరారు.
తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారు డాక్టర్ నరసింహ కిషోర్ ఐపీఎస్ గారి ఉత్తర్వుల ప్రకారం ఈ మండలంలో గణపతి నవరాత్రులు చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా పాటించవలసిన నియమాలు: పందిరులు, చలవ పందిరులు, వినాయక పందిరులు ఏర్పాటు చేసుకునేవారు ప్రతి ఒక్కరు కూడా పంచాయతీ వారి అనుమతి తీసుకోవాలి. అదేవిధంగా పోలీసు వారి అనుమతి కూడా తీసుకోవాలి. తర్వాత పందిర్లు, చలో వినాయకులు వేసుకునే వాళ్ళు ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు చేయకుండా రాత్రి 10 గంటల సమయంలోపే అన్ని కార్యక్రమాలు పూర్తయిపోయే విధంగా చూసుకోవాలి. తర్వాత పందిర్లో మన వినాయక పందిరిలో ఉండే ఈ డిబ్బీలు కానీ, తర్వాత కుండీలు కానీ విలువని వస్తువులు ఉంటే కమిటీ వారు ఎవరైతే కమిటీ వారు ఉంటారో వాళ్ళదే బాధ్యత, వారే అన్నీ చూసుకోవాలి. లాస్ట్ నిమజ్జనం రోజున జరిగే కార్యక్రమం కూడా కమిటీ వారే ముఖ్యంగా బాధ్యత తీసుకుని ప్రశాంతమైన వాతావరణంలో అయిపోయే విధంగా, నిమజ్జనం పూర్తయ్యే విధంగా మొదటి నుంచి వినాయక నవరాత్రులు మొదటి నుంచి ప్రారంభం నుంచి చివరి వరకు కూడా.
రమణి బిక్కవోలు తహసీల్దార్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు ముఖ్యంగా తెలియజేయనిది ఏమనగా, బిక్కవోలు మండల పరిధిలో గణేష్ ఉత్సవాలు అంటే విగ్రహ ప్రతిష్ట, ఉత్సవ నిర్వహణ, విగ్రహ నిమజ్జనం మొదలైన అనుమతులు పొందుటకు గాను మండల కార్యాలయంలో కంట్రోల్ సింగిల్ విండో సెల్ ఏర్పాటు చేయబడింది. ఆ సెల్లో revenue, Panchayati Raj, police, Transco, irrigation, R&B, fire, fisheries department వారి అధికారులు అందుబాటులో ఉంటారు. ఈ సెల్ సెప్టెంబర్ 2 నుంచి సెప్టెంబర్ 7వ తారీఖు వరకు కార్యాలయంలో అనుమతులు పొందవలసిందిగా తెలియజేయడమైనది. విగ్రహాన్ని ప్రతిష్ట చేసే అన్ని సంఘాల వారు ఈ 2వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు అనుమతులు పొందవలసిందిగా తెలియజేయడమైనది.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా?
అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, ఆదిత్యనగర్.